అందరికీ నమస్కారం అండి. నా పేరు యామా మురళీ గౌడ్, బీసీ సంక్షేమ సంఘం పల్నాడు జిల్లా అధ్యక్షుడు. ఈరోజు మీడియా ముందుకు రావడానికి గల కారణం రెండే రెండు అంశాలు. ఏదైతే గత ప్రభుత్వంలో బీసీ బిడ్డని అత్యంత దారుణంగా హతమార్చినటువంటి ఘటనలో కోకొల్లలు. ముఖ్యంగా చూసుకుంటే పల్నాడులో మాచర్ల నియోజకవర్గం వెల్దుర్తి మండలం గోళ్లపాడుకు చెందినటువంటి తోట చంద్రయ్యని అత్యంత కిరాతకంగా హతమార్చిన విషయం ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అయితే ఈ యొక్క ఘటనపై ప్రభుత్వం స్పందిస్తూ సిఐడి వారికి అప్పగించడం నిజంగా చాలా ఆనందదాయకమైన విషయం. అదేవిధంగా ఈ ప్రభుత్వాన్ని మేము మరీ ముఖ్యంగా కోరుకునేది ఏమిటంటే, గతంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఇదే తెలుగుదేశం పార్టీ అమర్నాథ్ గౌడ్ ఏదైతే 16 ఏళ్ల చిన్న పిల్లవాడు హత్య గావించబడినప్పుడు గౌరవనీయ మంత్రులు శ్రీ నారా లోకేష్ గారు మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా శిక్షలను అమలుపరిచి ఆ యొక్క కుటుంబానికి న్యాయం చేస్తామని చెప్పేసి ఆ రోజు హామీ ఇవ్వటం జరిగింది. అయితే ఏదైతే మా బీసీ సోదరుడు చంద్రయ్య గారి కేసుని సిఐడికి అప్పగించినట్లుగానే ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఏర్పరిచి ఈ యొక్క నిందితులకి శిక్ష పడే విధంగా చూడాలని చెప్పేసి మేము బీసీ సంక్షేమ సంఘం తరపున కోరుకుంటా ఉన్నాము. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా ఈ బీసీల పట్ల ఎవరైనా దాడులు చేయాలి అంటే భయాందోళనకి గురయ్యే విధంగా బీసీ యాక్ట్ తీసుకురావాలని చెప్పేసి సందర్భంగా కోరుతున్నాం. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ స్పష్టమైన హామీ ఇవ్వటం జరిగింది. బీసీలకి మేము అధికారంలోకి రావడంతోనే బీసీ యాక్ట్ చట్టం తీసుకొస్తామని చెప్పేసి స్పష్టమైన హామీ ఇవ్వటం జరిగింది. అందులో భాగంగా ఈ యొక్క బీసీ యాక్ట్ని ఇంప్లిమెంట్ చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం.